నెల్లూరు సిటీ నియోజకవర్గంలో పార్కుల పండుగ కొనసాగుతుంది దీంతో పిల్లలతో పాటు అందరికీ ఆహ్లాదం ఆనందం దొరుకునుంది పదకొండవ దివసంలో యాభై లక్షలతో ఆధునికరించిన చేరుకుతోట పార్కును రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రారంభించారు ప్రారంభోత్సవానికి వచ్చిన మంత్రి నారాయణకు మహిళలు మంగళహారుతులతో ఘన స్వాగతం పలికి పూల వర్షం కురిపించారు అన్ని హాంగులతో పార్కును సిద్ధం చేసిన మంత్రికి చిన్నారులు కృతజ్ఞతలు తెలిపారు పిల్లలకు చాక్లెట్లు పంచి ఆయన కాసేపు సరదాగా గడిపారు నారాయణ పెంపొందించేందుకు పార్కులు దోహదపడతాయన్నారు సిటీలో యాభై పార్కులు ఆధురీకరిస్తున్నామని ముప్పై పార్కులు పూర్తి చేసి ప్రారంభించామని చెప్పారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రెండు రూపాయలకి ఇరవై లీటర్ల మినరల్ వాటర్ ఎంచేందుకు ఎన్టీఆర్ సుజల సురక్షను టీడీపీ ప్రభుత్వం ప్రారంభించిందన్నారు నుంచి నీటిని తరలించేందుకు కోట్లతో చేపట్టిన మంచినీటి పథకాన్ని ప్రారంభించి ఎనభై శాతం పనులు పూర్తయిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను వైఎస్ఆర్ సిపి అటకెక్కించిందని ఆరోపించారు పాలన చేతకాక కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేశారని మండిపడ్డారు తమ ప్రభుత్వ రాగానే తిరిగి అన్ని పథకాలు ప్రారంభించామని తెలిపారు సిటీలో ముప్పై వేల కుటుంబాలకు ఆరు లక్షల లీటర్ల మినరల్ వాటర్ అందివటమే లక్ష్యంగా ముందుకు సాగుతామన్నారు అమృత్ పథకం కింద ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి కనెక్షన్ ఇస్తామని నెల్లూరుని దోమల రహిత నగరంగా చేస్తామని చెప్పారు అంతర్జాతీయ ప్రమాణాలతో వీఆర్సీని ఆధునీకరిస్తున్నామని సిటీలోని యాభై నాలుగు ప్రభుత్వ స్కూల్స్ నిఆర్సి తరహాలో సిద్ధం చేయటమే తన లక్ష్యమన్నారు పేద పిల్లలకి డిజిటల్ విద్యను అందించాలన్నదే యువనేత నారా లోకేష్ బాబు సంకల్పమన్నారు సీఎం చంద్రబాబు నాయుడు పాలనా దక్షతతో రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ గాడిలో పడుతుందన్నారు ప్రజలు కాస్త ఓపిక హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్ డిప్యూటీ మేయర్ పోర్భున రూప్ కుమార్ యాదవ్ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాలపాక అనురాధ మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు కార్పొరేటర్ గోతాం అరుణ డివిజన్ ప్రెసిడెంట్ నాగేంద్ర టీడీపీ నేతలు తిరుమల నాయుడు బాలాజీ కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు పదకొండవ డివిజన్లో ఒక చక్కటి పార్క్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది విత్ ప్లే ఎక్విప్మెంట్ నెల్లూరులో దాదాపు యాభై పార్క్లు ఉన్నాయి సిటీలో యాభై పార్కులను టేకప్ చేసాం దాదాపు ముప్పై పార్ట్లు పైన అయిపోయినాయి మిగతా పార్ట్లు కూడా రాబోయే వన్ మంత్లో కంప్లీట్ చేస్తాం అదేవిధంగా ఎన్టీఆర్ సృజల పథకం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్టార్ట్ చేసి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం అలాంటి పథకాన్ని ఆపేశారు గత ప్రభుత్వం ఎందుకు ఆపేసిందో తెలియదు చక్కగా రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇచ్చే పథకం గవర్నర్ ఎన్టీ రామారావు గారి ఎన్టీ రామారావు పేరుతో ఎన్టీఆర్ సృజలని ముఖ్యమంత్రి గారు పెడితే రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు పద్నాలుగు పంతొమ్మిదిలో ఖర్చు పెడితే ఆ పథకాన్ని గత ప్రభుత్వం ఆపేసింది అయితే ఈ ప్రభుత్వ రాంగాన్ని వెంటనే టేకప్ చేశాం ఆల్రెడీ రెండు లక్షల లీటర్ల వాటర్కి సంబంధించిన మదర్ ప్లాంట్స్ స్టార్ట్ చేశారు మరొక లక్ష కూడా త్వరలో చేయబోతున్నారు అరవై ప్లాంట్లు చిన్న ప్లాంట్లు లక్షలు ప్లాన్ చేశారు వాటిలో దాదాపు పది ప్లాంట్లు పెట్టేశారు మిగతా ప్లాంట్లు కూడా రాబోయే రెండు నెలల్లో ఇన్స్టాల్ చేసి దాదాపు ఈ ప్లాంట్లు కంప్లీట్ అయితే ముప్పై వేల కుటుంబాలకి చక్కగా రెండు రూపాయలకే ఇరవై లీటర్ల వాటర్ వస్తుంది అలాంటి చక్కని సిస్టమ్ని రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేస్తే దాన్ని గత ప్రభుత్వం ఆపేసింది అదేవిధంగా అనేక పనులు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు డ్రింకింగ్ వాటర్ కావచ్చు సంఘం మ్యారేజ్ డ్రింకింగ్ వాటర్ కావచ్చు పదకొండు వందల కోట్లతో తెచ్చి దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే గత ఐదు సంవత్సరాలు ఆపేశారు తొమ్మిది వందల కోట్లు ఖర్చు అయిందంటే దాని ఉపయోగానికి రాలా అంటే ప్రజల సొమ్ము తొమ్మిది వందల కోట్లు ఐదు సంవత్సరాలు పక్కన పెట్టేశారు అది పరిపాలన కాదు ఆర్థిక వ్యవస్థ నడపడం అది కాదు ఒక రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని ముందుకు తీసుకోవాలంటే నిజంగా కనెక్షన్స్ కంప్లీట్ అయిపోయి అంటే చక్కగా చక్కటి వాటర్ వచ్చిండేది సంగం బ్యారేజ్ నుంచి ప్రతి ఇంటి నుంచి డ్రైనేజీ భూమి లోపల వెళ్ళిపోయి దోమల్లే నగరం అయిండేది అయితే ఇప్పుడు వెంటనే చేయాలంటే ఖజానా ఖాళీ డబ్బులు లేవు లోన్ క్యాన్సిల్ అయిపోయింది తెచ్చిన లోన్ క్యాన్సిల్ అయింది అయినప్పటికీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాన్ని రివైజ్ చేసే వర్క్ స్టార్ట్ అయింది మరొక వన్ ఇయర్లో ఆ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది అది కాకుండా అమృత స్కీమ్ అని ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని వాటి ద్వారా యాక్చువల్గా కొంత శాంక్షన్స్ చేసాము త్వరలో ఆ వర్క్ కూడా టేకప్ కాబోతుంది వాటికి టెండర్లు యాక్చువల్గా నేను పిలిచారు అన్నెడు గంట ఇంపార్టెంట్ ఎంతో కాలం నుంచి సఫర్ అవుతుంది మల్లప్ప కాలవ తర్వాత వచ్చి రామిరెడ్డి కెనాలు ఉయ్యాల కాలువ ఈ కాలువలో యాక్చువల్గా బోత్ సైడ్స్ కాంక్రీట్ ట్రీట్మెంట్ చేసి పైన స్లాబ్ వేస్తే అనేవి ఉండవు చాలా సఫర్ అవుతున్నారు ఆ పక్కన ఉండేవాళ్ళు దానికి నేను చెప్పాను చేయిస్తానని మాట తప్పనని దాని ప్రకారం ముఖ్యమంత్రి గారితో చెప్పి యాభై కోట్లు మన బడ్జెట్లో శాంక్షన్ చేయించాను యాభై కోట్ల రూపాయలు బడ్జెట్లో శాంక్షన్ అయింది ఆ ఫండ్ రంగాన్ని ఇమీడియట్గా టేకప్ చేసి ఆ వర్క్ రాబోయే వన్ ఇయర్ లోపల ఇంకా ముందే కంప్లీట్ చేస్తామని నెల్లూరు ప్రజలు చెప్తున్నాను అదేవిధంగా నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ మోడనైజ్ చేస్తున్నాం శాంపిల్గా ఒక స్కూలు నెల్లూరు విఆర్ హై స్కూల్ ఏ స్కూల్ అయితే నేను చదివాను దాన్ని చేసేసాము రేపు ముప్పై తేదీ నర్సరీ నుంచి ఐదో తరగతి దాకా క్లాసెస్ స్టార్ట్ అవుతాయి మళ్ళా రెండో తేదీ సిక్స్త్ నుంచి నైన్ దాకా స్టార్ట్ అవుతాయి అడ్మిషన్లు ఒకే రోజు క్లోజ్ అయినాయి ఎందుకంటే అక్కడికి వచ్చి చూసిన వాళ్ళు ఎవరు చూసినా మాకు ఇక్కడే కావాలంటున్నారు అయితే నేను అందరికీ చెప్పేది ఒకటే నెల్లూరులో ఉన్న పదకొండు హై స్కూల్స్ ఉన్నాయి మొత్తం యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి యాభై నాలుగు స్కూల్స్ని ఈ రెండింగ్ లోపల రెనోవేట్ చేస్తున్నాం పదకొండు స్కూల్స్లో ఆల్రెడీ మూడు స్కూల్స్ రెనోవేట్ అయినాయి ఏ ఏరియాకి ఆ ఏరియా విఆర్ఐ స్కూల్ లాగానే అదే స్టాండర్డ్లో అన్ని స్కూల్స్ రెనోవేట్ చేస్తున్నాం కాబట్టి అక్కడ అడ్మిషన్ ఇస్తామని ఎవరైతే రిక్వెస్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ చెప్తున్నాను ఎందుకంటే స్టాండర్డ్గా చేయాలనే ఉద్దేశంతో ఒక పద్ధతిగా చేస్తున్నాం ఇప్పుడు వస్తే కూడా ఒక ముగ్గురు అడిగారు అడ్మిషన్స్ ఎవరన్నా క్యాన్సిల్ చేసుకుంటే ఇస్తానని చెప్పాను కాబట్టి అందరూ అక్కడే కావాలంటే అది వీలు కాదు ఎందుకంటే ఉన్న రూములు ముప్పై మూడు క్లాస్ రూములు ఆ ముప్పై మూడు క్లాస్ రూమ్లో నర్సరీ నుంచి టెన్త్ దాకా మనకు ఒక్కొక్క క్లాస్కి మూడు మూడు సెక్షన్లు చేయగలం అంతకుమించి చేయలేము అందువల్ల నేను అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా మీ నెల్లూరు సిటీలో ఉన్న అన్ని స్కూల్స్ని అదే స్టాండర్డ్లో డెవలప్ చేస్తాను నెల్లూరు ప్రజలకు తెలియజేస్తాను థ్యాంక్ యూ నగరంలో ఒక పండగ జరుగుతుంది ఏంటంటే పార్కులు కానీ నెల్లూరు నగరంలో సుజిలా సవంతి వాటర్ ప్లాంట్లు కానీ అలాగే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ రెండు వేల పద్నాలుగులో మన నారాయణ సార్ నేరుగా నెల్లూరు నగరంలో పోటీ చేయలే కానీ చంద్రబాబు గారు ఆయన్ని మంత్రి చేయడం జరిగింది రోజు ఐదు వేల ఐదు వందల కోట్లు తెచ్చి నెల్లూరు నగరాన్ని ఎలాగైతే అభివృద్ధి పదంలో పరుగులు తీయించారో ఈరోజు నెల్లూరు నగరంలో ఆయన డెబ్బై వేల చిలుకు నారాయణ సార్ గారికి వెళ్ళడం జరిగింది గెలిసి మన పార్టీ తెలుగుదేశం పార్టీ గెలిసి కరెక్ట్గా వన్ ఇయర్ దాటింది ఈ వన్ ఇయర్లోనే ఆయన ఎన్నో కార్యక్రమాలు పార్కులు మా ఓన్లీ మా డివిజన్కి ఎత్తుకుంటే మా డివిజన్లోనే ఆరేడు పార్కులు ఉన్నాయి ఐదు పార్కుల దాకా కంప్లీట్ ఒక్కో పార్కు కోటి ఒకటిన్నర కోటి పెట్టి ఆయన పిల్లలకి చేయించడం జరుగుతుంది అలాగే వాటర్ ప్లాంట్లు అయితే మా డివిజన్లో మూడు అలాగే వాటర్ ట్యాంకు పెద్ద వాటర్ ట్యాంకు ఆయన ఉన్నప్పుడు కట్టింది దాన్ని పోయిన ఐదేళ్లలో పట్టించుకున్న దాఖలాలు లేవు అవి కానీ పార్కులు కానీ అస్తవ్యస్తం చేశారు మళ్ళీ ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కాండి ఏ ఎక్కడ ఏం చేయాలి మీరు తిరగండి డివిజన్లో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందో నాకు తెలియజేయండి అని చెప్పి చెప్పిన వెంటనే సార్ ఇది ఉంది ఇది ఉంది అంటే సాయంత్రానికి ఉదయం చెప్పేవాడు సాయంత్రానికి అధికారులు వచ్చి దాన్ని టెండర్ పిలిచే విధంగా ఆయన మమ్మల్ని పనిచేయిస్తూ పరుగులు తీస్తూ ఎన్నో కార్యక్రమాలు ఒక మంచి మంత్రి ఒక చేసే మంత్రి అసలు ఆయన ఆ వయసులో ఆయన ఆ విధంగా పనిచేసిన మేము కూడా ఆయనతో పాటు పరిగెత్తలేని పరిస్థితి ఎలా చేస్తాయంటే ఈ టైం అంటే టైం అంతే ఏం చేయాలన్నా ఆయన తర్వాతే ఎన్నో కార్యక్రమాలు అండర్గ్రౌండ్ డ్రైనేజీ కానించి తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే అండర్గ్రౌండ్ డ్రైనేజీ కానీ ఇంటింటికి వాటర్ కలెక్షన్ కానీ ఈ పార్కులు కానీ అన్నీ ఆయన హయాంలోనే జరిగాయి మళ్ళీ ఆయన హయాంలోనే ఇవన్నీ జరగడం ఆయన తరపున మేము డివిజన్లో పనులు మాకెంతో గర్వకారణంగా ఉంది అందులో ఈ పదకొండో డివిజన్ ధన్యవాదాలు ప్రత్యేకండి విస్తరించిపోతున్న సమయంలో మరి ఆ రోజు మంత్రి నారాయణ గారు నెల్లూరు నగరంలో ప్రజలు ఆనందంగా ఆహ్లాదకరంగా ఉండాలి అంటే నెల్లూరు నగరానికి పార్కులు అనేవి ఎంతో అవసరం అని చెప్పి ఆ రోజు నిరూపించిన వ్యక్తి మన మంత్రివర్యులు నారాయణ గారు దానిలో భాగంగా మరి రెండు వేల పద్నాలుగులో ఎన్నో పార్కుల్ని మనం ప్రజలకు అందజేసుకున్నాం దానిలో కొంచెం మిగిలిపోయినవి అవి గడిచిన ఐదు సంవత్సరాలలో ఆ కొన్ని పార్కులను కూడా మనం పూర్తి చేసుకున్న పరిస్థితి ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో లేకపోయింది ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కేవలం ఒకే ఒక సంవత్సరంలో ఈరోజు ఫస్ట్ ప్రయారిటీగా మున్సిపల్ పార్కులకి అదేవిధంగా మున్సిపల్ స్కూళ్ళని కూడా తీసుకొని ఏ విధంగా తీర్చిదిద్దారో ఈరోజు ప్రజలందరం కూడా చూస్తూ ఉన్నాం దానిలో భాగంగా ఈరోజు మన డివిజన్లో ఉన్నటువంటి రింగ్ రోడ్ పార్క్ అయితేనేమి అదేవిధంగా చెరుకు తోటలో ఉన్న ఈ పార్క్ అయితేనేమి ఇంత త్వరితగతిన మనం పూర్తి చేసుకొని ఈరోజు పదులకి అందుబాటులోకి తీసుకురావడం కూడా జరిగింది అయితే నారాయణ గారు మరి ఈ పార్కులే కాదు ఈరోజు మినరల్ వాటర్ కూడా చూసే మొన్నే మనం మన డివిజన్లో మూడు ప్లాంట్లను కూడా మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది పేదవాళ్ళు మరి ఒక లీటర్ బాటలు ఇరవై రూపాయలు కొనే పరిస్థితి లేదు అని ఒక మంచి ఆలోచనతోటి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మన మంత్రివర్యులు ఇద్దరు కూడా ఆలోచింపజేసి మరి పేదలకి ఇరవై లీటర్ల వాటరు కేవలం రెండు రూపాయలకే ఇవ్వాలి అని ఆ రోజు నిర్ణయించుకున్నారు కానీ అది కూడా మరి వైసీపీ ప్రభుత్వంలో అది నిర్వీర్యం అయిపోయింది మరలా ఇప్పుడు వన్ ఇయర్ లోపలే కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా మనం పునఃప్రారంభించుకొని ప్రజలకు ఈరోజు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది అయితే నేను ఇంతకు ముందు కూడా కౌన్సిల్లో చెప్పడం జరిగింది మన మంత్రివర్యలు మాటల మంత్రివర్యులు కాదు పని చేసి చూపించి ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉంటూ నిత్యం ప్రజల్లో తిరుగుతూ ఉండే మంత్రివర్యులు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నెల్లూరు నగర ప్రజలందరి తరఫున ముఖ్యంగా నా డివిజన్ ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత